కాసేపట్లో బల్కంపేటలో ఎల్లమ్మ కళ్యాణం జరగనుంది. ఉదయం నుంచే ఆలయానికి భక్తుల క్యూ కడుతున్నారు. కళ్యాణానికి వచ్చే భక్తుల కోసం ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. అమ్మవారిని 27 చీరలు, స్వామివారిని 11 పంచెలతో అలంకరించనున్నారు. ఈ కళ్యాణంలో మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్ పాల్గొననున్నారు. ఇప్పటికే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ పరిసరాల్లో 64 సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాట్లు చేశారు. అక్కడి నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి లైవ్లో అందిస్తారు. కాసేపట్లో బల్కంపేటలో ఎల్లమ్మ కళ్యాణం జరగనుంది. ఉదయం నుంచి ఆలయానికి భక్తులు క్యూ కడుతున్నారు. కళ్యాణానికి వచ్చే భక్తుల కోసం ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. అమ్మవారిని 27 చీరలు, స్వామివారిని 11 పంచెలతో అలంకరించనున్నారు. ఈ కళ్యాణంలో మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్ పాల్గొననున్నారు. ఇప్పటికే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ పరిసరాల్లో 64 సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాట్లు చేశారు.
యన్మిత్రాదాద్రాత్రి వాసస్తనుతే శివస్మై మిత్రస్య వరుణస్యాభిచక్షే సూర్యో రూపం క్రోధే ద్యౌరుపస్థే
అనంతమన్యదృషాదస్య పాజహృతజా అద్రిజారుతం
యత్వా సూర్యస్వర్భానస్తమసా విద్యరాసురా
क्षेत्र విద్యథా ముగ్ధో భువానాన్యదీధయుః
యదద్య సూర్యప్రవో
వాసస్తనుతే శివస్మై
మిత్రస్య వరుణస్య.
కాసేపట్లో బల్కంపేటలో ఎల్లమ్మ కళ్యాణం జరగనుంది. ఉదయం నుంచే ఆలయానికి భక్తులు క్యూ కడుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి లైవ్ ద్వారా అందిస్తారు. లహరి.
ఎస్ సుధాత్రి, కళ్యాణం కమనీయం అన్నట్టుగా బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో వచ్చే మొదటి మంగళవారం బల్కంపేట రేణుక ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. ఉదయం నుంచే ఆ అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి అలంకారాలు, ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు, పూజలు కూడా నిర్వహిస్తున్నారు. ప్రత్యేకంగా మనం చూసుకోవచ్చు, బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆలయం అంటే ఎన్నో సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆలయం అని చెప్పుకోవచ్చు. ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి అనేకమైన భక్తులు ప్రతిరోజు కూడా వస్తుంటారు. అయితే ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించడానికి ఎంతో మంది కూడా వస్తుంటారు. ప్రస్తుతం నేను కళ్యాణ మహోత్సవం దగ్గర ఉన్నాను. చూసుకోవచ్చు కూడా ఆలయ ప్రాంగణం అంతా కూడా ఎంతో అందంగా అలంకరించారు, శోభయమానంగా కూడా తీర్చిదిద్దారు. చూసుకోవచ్చు మండపం కూడా ఆ అమ్మవారి రూపంతో పువ్వులతో అలంకరించారు. అలాగే అమ్మవారికి వేపాకులు అంటే చాలా ఇష్టం కాబట్టి వేపాకులతో కూడా చాలా చక్కగా అలంకరించారు. అలాగే మనం మండపం చూసుకోవచ్చు, పుష్పాలంకరణలతో చాలా శోభయమానంగా కూడా కనిపిస్తుంది. అలాగే పెళ్లి కొడుకుగా పెళ్లి కూతురుగా ఎంతో అందంగా ముస్తాబైనటువంటి అయ్యవారిని అమ్మవారు కూడా మనకి కనిపిస్తున్నారు. ఎంత చక్కగా అలంకరణ చేశారంటే మనం మాటల్లో కూడా చెప్పుకోలేము, చెప్పుకోవచ్చు. మనం బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆలయం అంటేనే ఆ అమ్మవారి అలంకరణకే మనము మంత్రముగ్ధులం అయిపోతాం. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఆ అమ్మవారిని ఎంతో విశిష్టంగా, ఎంతో ప్రత్యేకంగా కూడా అలంకరణలో ఎంతో విశేషంగా కూడా మనకు దర్శనమిస్తుంది. ఈ రోజు ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో వచ్చే మొదటి మంగళవారం రోజు ఆ అమ్మవారికి కొన్ని సంవత్సరాల నుంచి ఆనవాయితీగా ఆ అమ్మవారి కళ్యాణం జరిపిస్తూ ఉన్నారు. సో అదే విధంగా ఈ సంవత్సరం కూడా ఆ అమ్మవారి కళ్యాణం చాలా వైభవోపేతంగా నిర్వహించాలని చెప్పేసి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ప్రభుత్వం తరపున కూడా పట్టు వస్త్రాలు కూడా సమర్పించడం జరిగింది. అలాగే మంత్రులు, విఐపీలు, వివిఐపీలు, సామాన్య భక్తులు కూడా ఈ కళ్యాణాన్ని వీక్షించడానికి చాలా మంది కూడా ఇక్కడికి వస్తున్నారు. అలాగే చూసుకోవచ్చు, ఇక్కడ లైన్స్ కూడా చూసుకోవచ్చు. అయితే మనం చూసుకోవచ్చు, లాస్ట్ ఇయర్ తో పోలిస్తే ఈసారి ఆ కళ్యాణం టికెట్లు చాలా తక్కువగా ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలా ఇష్యూస్ అయినాయి, చాలా మంది కూడా కళ్యాణం బుకింగ్ చేసుకున్న వాళ్ళు కూడా ఎంతో మంది ఇబ్బందులు ఎదురయ్యాయి. ఎందుకంటే అప్పుడు కళ్యాణం ఇక్కడ బుకింగ్స్ చేసుకున్న వాళ్ళు ఎక్కువయ్యి సామాన్య భక్తులకు ఆ కళ్యాణాన్ని చూడడానికి చాలా ఇబ్బందికరంగా మారింది, తొక్కిసలాటలు కూడా జరిగాయి. ఈ సంవత్సరం అలా జరగకుండా ప్రభుత్వం కావచ్చు, అలాగే ఆలయ ఈవో అధికారులు కూడా చొరవ తీసుకొని ప్రత్యేకంగా ఇక్కడ కొన్ని కళ్యాణం టికెట్స్ ఎవరైతే జరిపిస్తుంటారో వాళ్ళందరికీ లిమిటెడ్ గా వాళ్ళకి పాస్లు ఇవ్వడం జరిగింది. అలాగే చూసుకోవచ్చు, ముందు లైన్ లో వివిఐపీలు, విఐపీలు కూర్చోవడం జరుగుతుంది. అలాగే మధ్యలో డోనర్స్ ఎవరైతే ఉంటారో ఆలయానికి సంబంధించినటువంటి ప్రతి మహోత్సవానికి కావచ్చు, ఈ కళ్యాణానికి సంబంధించినటువంటి ఉత్సవానికి కావచ్చు, వాళ్ళు దాతలు అక్కడ మధ్యలో కూర్చోవడం జరుగుతుంది. వాళ్ళు కళ్యాణాన్ని ప్రత్యక్షంగా వీక్షించడానికి అక్కడ ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ మనకు లైన్ కనిపిస్తుంది. ఇక్కడనేమో టికెట్ నెల 2 నెలల ముందుగానే అమ్మవారి కళ్యాణానికి బుకింగ్స్ చేసుకున్న వాళ్ళు ఇక్కడ ఉంటారు. సో ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఇటు ఉంటారు. సో మొత్తం మీద ఇక్కడ కళ్యాణం జరిపించడానికి చాలా మంది కూడా ఇక్కడికి వచ్చారు. అలాగే కళ్యాణాన్ని వీక్షించడానికి కూడా ఎంతో మంది భక్తులు, అనేకమైనటువంటి భక్తులు ఉదయం నుంచే ఆ అమ్మవారి కళ్యాణాన్ని చూడడానికి ఎక్కడెక్కడి నుంచో కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. అలాగే మనం చూసుకోవచ్చు, బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆలయంలో ఈ రోజు గర్భాలయంలో ఆ అమ్మవారు విశేషంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఉదయం 2 గంటల నుంచే ఆ అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరించినటువంటి సిచ్యువేషన్. ఈ రోజు బంగారు చీరతో, బంగారు కవచంతో మొత్తం కూడా బావిలో వెలిసినటువంటి బంగారు తల్లి బల్కంపేట ఎల్లమ్మ తల్లి అని చెప్పుకోవచ్చు. ఈ రోజు నిజంగా బంగారుమయంగానే ఆ బల్కంపేట ఎల్లమ్మ తల్లి మనకు దర్శనమిస్తుంది. అలాగే భక్తులు కూడా చాలా మంది కళ్యాణానికి వచ్చే వాళ్ళు కావచ్చు, దర్శనం చేసుకునే వాళ్ళు కావచ్చు, ఉదయం నుంచి కూడా ఇక్కడ కిక్కిరిసిపోయిన వాతావరణం కనిపిస్తుంది. అనేకమైన మందులు కూడా ఇక్కడ అనేకమైన మంది ఇక్కడికి రావడం జరుగుతుంది. ఆ అమ్మవారి దర్శనం కోసం వస్తున్నారు. అలాగే కళ్యాణాన్ని వీక్షించడానికి కూడా ఇక్కడ క్యూ లైన్ లో వెయిట్ చేసి మరి ఆ అమ్మవారి కళ్యాణాన్ని వీక్షిస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, 9 గంటల నుంచి దాదాపు ఈ అమ్మవారి అలంకరణ కావచ్చు, అయ్యవారి అలంకరణ కావచ్చు, దాదాపు ఇక్కడ 4 గంటల సమయం కూడా అలంకరణకి పట్టిందని చెప్పుకోవచ్చు. అమ్మవారి కూడా మనం చూసుకోవచ్చు ఎంత చక్కగా కనిపిస్తుందంటే ఈ రోజు అమ్మవారికి విశేషంగా 27 పట్టు చీరలతో ఆ అమ్మవారిని రెడీ చేశారు. అలాగే అయ్యవారికి కూడా 11 పట్టు పంచలతో ఆ అయ్యవారిని రెడీ చేశారు. మరికొద్ది సేపట్లో అభిజితు లగ్న శుభముహూర్తాన అయ్యవారికి అమ్మవారికి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. 11 గంటల 34 నిమిషాలకి కళ్యాణ మహోత్సవం కార్యక్రమాన్ని కూడా చూడడానికి ఎంతో మంది భక్తులు కూడా ఇక్కడికి వచ్చారు. కొంతమంది భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము నేరేడ్మెట్ నుంచి వచ్చాము. నేరేడ్మెట్ నుంచి వచ్చాము.
ఎప్పుడు వస్తుంటారా అమ్మవారి కళ్యాణానికి?
ఎప్పుడు వస్తుంటాం.
సో ఎలా అనిపిస్తుంది మీకు అమ్మవారి కళ్యాణం చూస్తే?
అనిపిస్తుంది, మనం అనుకున్న కోరికలు తీరుస్తుంది తల్లి.
సో మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము నేరేడుమెట్టేనండి. మేమే నేరేడుమెట్ నుంచి వస్తున్నాము.
సో ఎలా అనిపిస్తుంది అమ్మవారి కళ్యాణాన్ని చూస్తే? అమ్మ నిజంగా బంగారు తల్లి, బల్కంపేట ఎల్లమ్మ తల్లి దర్శనం కోసం ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తుంటారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఎక్కడి నుంచో వస్తున్నాము. మేము నేరేడ్మెట్ నుంచి వస్తున్నాం. హైదరాబాద్ నుంచి నేరేడ్మెట్ నుంచి వచ్చాము. ఎంత దూరం వచ్చి అమ్మవారి దగ్గరికి వెళ్ళి మొక్కడానికి వెళ్ళడనియట్లేదండి. ఇది ఎక్కడ న్యాయమో, ఎంత కష్టపడ
సో చూసుకోవచ్చు ఇక్కడ చాలా మంది కూడా ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తుంటారు. ఇక్కడ ఇంకొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? సో అమ్మవారిని చూస్తే ఎలా అనిపిస్తుంది? అమ్మవారు బల్కంపేట ఎల్లమ్మ తల్లి అంటే అలంకరణకి ప్రత్యేకం. అసలు అమ్మవారిని చూస్తే, ఆ అలంకరణ చూస్తే మనం మంత్రముగ్ధులం అయిపోతాం. ఎంత బాధైనా సరే భరిస్తాం అని చెప్పేసి మనం ఎంత లైన్ లో చాలా మంది కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. అంత కష్టపడి అంతసేపు ఈ అమ్మవారి కళ్యాణం కోసం ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అమ్మవారి దర్శనం ఎలా అనిపిస్తుంది? లోపల దర్శనం చేసుకున్నారు గర్భాలయంలో?
మేము చేసుకున్నామండి. సనత్ నగర్ నుంచి వచ్చాం. మేము ఎవ్రీ ఇయర్ సేవకు వస్తూ ఉంటామండి. వాలంటరీ సేవ కింద చేస్తున్నాం అన్నమాట అండి. కానీ చాలా హ్యాపీ అండి మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అమ్మవారిని చూస్తాను.
అమ్మవారికి సేవ చేపిస్తే ఎలా అనిపిస్తుంది మీకు?
ప్రత్యేకించి అమ్మవారిని చూడడం కోసమనే సేవ.
విధంగా ఇంత లక్షల మంది, ఎందుకంటే అమ్మవారు అందరినీ చల్లంగా చూస్తుంది. జై రేణుకా ఎల్లమ్మ తల్లికి జై.
సో చూస్తున్నాం కదా, అనేకమైన భక్తులు ఆ అమ్మవారి కృపకు పాత్రలు అవ్వడం కోసం చాలా మంది కూడా ఇక్కడికి వస్తుంటారు. ప్రత్యేకంగా మనం చెప్పుకోవచ్చు, మిగతా ఆషాఢ మాసంలో ఎక్కడైనా సరే బోనాల పండుగ ఆషాఢ మాసంలో జరుపుకుంటారు. ఆషాఢ మాసంలోనే బోనాలు సమర్పిస్తూ ఉంటారు. అమ్మవారికి ఏమైనా మొక్కులు ఉంటే చెల్లించుకుంటారు. కానీ బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆలయంలో మాత్రం చాలా ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ 365 రోజులు కూడా అమ్మవారికి బోనాలు సమర్పిస్తూ ఉంటారు. సాగలు వస్తూ ఉంటారు. సాగలతో పాటు అమ్మవారికి కళ్ళు, బెల్లం నీళ్లు కూడా పోసి దండాలు పెడుతూ ఉంటారు. సో ఇక్కడ ఆ అమ్మవారికి చాలా ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. చాలా మంది కూడా ఏవైనా కోరికలు ఉన్నా కూడా ఈ అమ్మవారిని దర్శించుకుంటే ఎంత పెద్ద కోరికైనా సరే, ఎంత కష్టమైనా సరే అది నెరవేరుతుందని చెప్పేసి భక్తుల ప్రగాఢ విశ్వాసం. దీంతో చాలా మంది కూడా బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆలయానికి వచ్చి అనేక మంది దర్శనం చేసుకుంటున్నారు. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఉదయం నుంచి గర్భాలయంలో కూడా విశేషంగా అలంకరణలు, అలాగే అమ్మవారికి పూలమాలలు కూడా, పూల దండలు ఏవైతే ఉంటాయో గజమాలలు కూడా ప్రత్యేకంగా ఈ రోజు తెప్పించడం జరిగింది. ఆ గజమాలలు కూడా బెంగళూరు నుంచి, వేరే రాష్ట్రాల నుంచి కూడా తెప్పించడం జరిగింది. ఎందుకంటే బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆలయం కళ్యాణము ఆనవాయితీగా ప్రతి సంవత్సరం కూడా 700 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయంలో అప్పటి నుంచి కూడా ఆనవాయితీగా కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిపిస్తూనే ఉన్నారు. ఆ ఆనవాయితీ ప్రకారమే ఈ సంవత్సరం కూడా ఎంతో ప్రత్యేకంగా ఉండే విధంగా ప్రతి సంవత్సరం సంవత్సరం సంవత్సరానికి కూడా ఎంతో ప్రత్యేకంగా ఉండే విధంగా కూడా ఆలయ అధికారులు చొరవ తీసుకుంటూనే అమ్మవారి కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవంగా ఉండాలని చెప్పేసి అలంకరణకి సంబంధించి కూడా ప్రత్యేకంగా వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో రాష్ట్రాల నుంచో కూడా తెప్పిస్తారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, కళ్యాణ మండపం కూడా ఎంత చక్కగా శోభాయమానంగా మనకు తీర్చిదిద్దారు. అలాగే అమ్మవారిని, అయ్యవారిని ఎంత చక్కగా అలంకరించాలో మనం చూసుకోవచ్చు. ఇప్పుడు కళ్యాణ తంతు అయితే మొదలైపోయింది. కళ్యాణ తంతు వాళ్ళ మంత్రాలు కూడా చదువుతున్నారు. 11 గంటల 34 నిమిషాలకైతే ఆ అయ్యవారికి అమ్మవారికి కళ్యాణం జరగబోతుంది. ఈ కళ్యాణాన్ని వీక్షించడానికి కూడా అనేక మంది భక్తులు ఇక్కడికి వచ్చారు. సో వాళ్ళకు కూడా అనేకమైనటువంటి ఏర్పాట్లు కూడా ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది. ఎవ్వరు కూడా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా కూడా వాళ్ళు అంత పటిష్టమైనటువంటి బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. సో చూసుకోవచ్చు, చాలా మంది కూడా భక్తి పారవశంతో అమ్మవారిని దర్శించుకుంటున్నారు. చూసుకోవచ్చు కూడా చాలా మంది భక్తులు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది.
ఇక్కడ చూసుకోవచ్చు, పోలీసు బందోబస్తుతో పాటు ఎక్కడ కూడా క్యూ లైన్ లో ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు ఎక్కడికెక్కడ కూడా పటిష్టమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. వెళ్లే వాళ్ళు అటు వచ్చే వాళ్ళు ఎంట్రీ గేటు ఎగ్జిట్ గేటు సవ్యంగా సాగే విధంగా కూడా పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి వాళ్ళకి లోపల గర్భాలయంలో కొంతమంది ఇక్కడ లైన్ చూస్తున్నా కదా, ఇక్కడ గర్భాలయం గుడిలో ఉన్నటువంటి అమ్మవారి దర్శనం కోసం అయితే ఇక్కడికి వెళ్తున్నారు. అలాగే లోపలికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ కళ్యాణం చూడడానికి కూడా చాలా మంది కూడా ఇక్కడ వెయిట్ చేసి అమ్మవారి కళ్యాణాన్ని వీక్షిస్తున్నారు. అలాగే అటువైపు ఉన్న లైన్ మాత్రం కళ్యాణం చూస్తున్నారు చాలా మంది కూడా. ఎందుకంటే ఈ కళ్యాణాన్ని చూడడానికి ప్రత్యేకంగా ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తూ ఉంటారు మనకి. సో ఇక్కడ కొంతమంది మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు?
బోయినపల్లి నుంచి వచ్చినాం.
బోయినపల్లి. అమ్మవారి దర్శనం కోసం వచ్చారా లేకపోతే కళ్యాణం చూడడానికి వచ్చారా?
కళ్యాణం కోసం వచ్చినాం, దర్శనం కోసం వచ్చినాం, రెండు.
రెండు వచ్చారు. మరి దర్శనమైందా గర్భాలయంలో అమ్మవారిది?
ఇంకా కాలేదు, పబ్లిక్ రష్ చాలా ఉన్నారు కాబట్టి దర్శనానికి వెయిట్ చేస్తున్నాం, కళ్యాణం చూస్తున్నాం ప్రస్తుతానికైతే.
ఎప్పుడు ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా?
ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాం.
సో ఎలా అనిపిస్తుంది బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆలయంకి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటే మీకు?
చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి దగ్గరికి వస్తే అనుకున్న కోరికలు సంతోషంగా అవుతాయి, ప్రతి ఒక్కటి ఖచ్చితంగా అవుతాయి. అమ్మవారి దగ్గరికి ఎల్లమ్మ తల్లి దయ వల్ల సంతోషంగా అన్ని సంతోషంగా జరుగుతాయి. అన్నీ అనుకున్నవి సత్యంగా జరుగుతాయి. సత్యం గల తల్లి ఎల్లమ్మ తల్లి.
సో సత్యం గల తల్లి ఆ ఎల్లమ్మ తల్లి, బల్కంపేట రేణుకా ఎల్లమ్మ తల్లి. సో స్వయంభుగా ఇక్కడ వెలిసినటువంటి ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి తరలి వస్తారు. చూస్తున్నాం కదా, భక్తులు కూడా ఆ పెద్ద ఎత్తున ఇక్కడికి రావడం జరుగుతుంది. వాళ్ళు కేవలం రోజు కూడా అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అయినా సరే కళ్యాణం ఒకసారైనా సరే వీక్షించాలని ఇక్కడికి వస్తూ ఉంటారు. సో చూసుకోవచ్చు కదా, ఇక్కడ ఆలయ అధికారులు కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. ఎక్కడికక్కడ కూడా ఇక్కడ పోలీసు బందోబస్తుతో కూడా ఇక్కడ ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి చూస్తున్నాం. చాలా మంది కూడా ఆ వాటర్ ఫెసిలిటీ, ఎవరికైనా సరే వాటర్ దాహమైనా సరే వాటర్ ఫెసిలిటీస్ ఇక్కడ ఏర్పాటు చేశారు. మెడికల్ ఎమర్జెన్సీకి ఎవరైనా అవసరం ఉన్నా సరే మెడికల్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే చాలా మంది కూడా సీసీ కెమెరాలు, ఎవరైనా జేబు దొంగలు ఉంటారు, చాలా మంది కూడా ఇక్కడికి వస్తారు కాబట్టి వాళ్ళు కూడా ప్రత్యేకంగా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. సో మొత్తం మీద అయితే ఈ రోజు బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవం వీక్షించడానికైతే పెద్ద ఎత్తున చాలా మంది కూడా వచ్చారు. మనం చూసుకోవచ్చు కూడా. ఇక్కడ ఈవో గారిని కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ఎలాంటి ఏర్పాట్లు చేశారు మీరు ఇక్కడ?
శ్రీమాత్రే నమః. మేము ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్ల యొక్క కోఆర్డినేషన్ తోటి భక్తులకి దర్శనానికి కానీ త్రాగునీటికి కానీ వాటికి ఇబ్బంది లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగిందండి. వాళ్ళ శాంతి భద్రతలకు కానీ అన్ని డిపార్ట్మెంట్ల యొక్క కోఆర్డినేషన్ తోటి ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగిందండి.
సో మేడం, ఎంతమంది భక్తులు వచ్చారనుకుంటున్నారు ఈరోజు మీరు?
తెల్లవారుజామున 3:30 నుంచి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దర్శనం చేసుకుంటూనే ఉన్నారండి. ఇప్పటి వరకు ఆల్రెడీ 2 lakhs వరకు దర్శనం చేసుకొని ఉండవచ్చు అండి.
సో మొత్తం మీద అయితే ఈ రోజు దర్శనం చేసుకోవడానికి చాలా మంది కూడా వస్తారు కాబట్టి వాళ్ళకి ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేశామని చెప్పేసి ఈఓ అంజనీదేవి గారు చెప్తున్నారు. అలాగే ఇక్కడికి వివిఐపీలు, విఐపీలు, అలాగే సామాన్య భక్తులు, కళ్యాణం జరిపించే వాళ్ళు చాలా మంది కూడా పెద్ద మొత్తంలో ఇక్కడికి వస్తారు కాబట్టి వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు కూడా ఏర్పాటు చేశామంటున్నారు. అలాగే ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచే అమ్మవారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళకి ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేశామని చెప్తున్నారు. అలాగే ఇప్పటి వరకు కూడా 2 నుంచి 3 లక్షల మంది దాకా భక్తులు ఇక్కడికి చేరుకున్నారని చెప్తున్నారు. అలాగే సాయంత్రం వరకు కూడా అనేకమైన భక్తులు ఇక్కడికి చేరుకునే అవకాశం ఉంది. అలాగే 7 లక్షల భక్తుల దాకా కూడా ఇక్కడికి చేరుకునే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాళ్ళు అంచనా వేస్తున్నారు. సో ఎక్కువ మొత్తంలో భక్తులు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎలాంటి తొక్కిసలాటలు జరగకుండా, ఎలాంటి ఘటనలు చోటు చేసుకున్న అయితే పోలీసు బందోబస్తుతో పాటు ఇక్కడ అన్ని చర్యలు కూడా తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. చూసుకోవచ్చు కూడా కళ్యాణ మండపంలో కళ్యాణ మహోత్సవం కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. కళ్యాణాన్ని వీక్షించడానికి కూడా చాలా మంది భక్తులు కూడా విచ్చేస్తున్నారు. కళ్యాణ మహోత్సవం 11 గంటల 30 నిమిషాలకు శుభముహూర్తాన ఆ అమ్మవారికి అయ్యవారికి చూడ చక్కగా అలంకరణ కూడా చేశారు. ఆ అలంకరణ కూడా చాలా మంది కూడా ఎంతో అట్రాక్ట్ కూడా అవుతున్నారు. ఎందుకంటే బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆలయం అంటేనే మనకు అలంకారానికి పెట్టింది పేరు అని చెప్పుకోవచ్చు. ప్రతిరోజు కూడా విశేషంగా అలంకరిస్తూ ఉంటారు అయ్యవార్లు. సో అయ్యవార్లు కూడా ఈ రోజు గర్భాలయంలో కూడా దాదాపు 2 గంటల నుంచి కూడా 3:30 ప్రాంతం అంటే దాదాపు గంటన్నర నుంచి 2 గంటల పాటు ఆ అమ్మవారి అలంకరణకే సమయం పట్టింది. తరువాత అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారిని బంగారు చీరతో, బంగారు కవచంతో ఈరోజు బంగారు మయంగా ఆ అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. అమ్మవారిని దర్శనం చేసుకునే వాళ్ళు ఒక లైన్లో, అలాగే కళ్యాణాన్ని వీక్షించడానికి కూడా మరికొంతమంది ఇక్కడ ఉన్నారు. సో మొత్తం మీద అయితే కళ్యాణాన్ని వీక్షించడానికి అనేకమైన భక్తులు వస్తున్నారు. ఇంకా కూడా వచ్చే అవకాశం ఉంది. మొత్తానికైతే కళ్యాణ ఘట్టం అయితే అంగరంగ వైభవంగా జరుగుతుంది.
Right, thank you Lahari.